చాప్టర్.
ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు,
ఇదిగో నేను ఆదుకున్న సేవకుడు,
నేను ఏర్పరచుకొనిన వాడు, నా ప్రాణమునకు ప్రియుడు.
నేను ఏర్పరచుకుని వాడు, నా ప్రాణమునకు ప్రియుడు.
అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము కనపరచును.
అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను. హల్లెలూయా. ఏం చేస్తాడంట? అతని యందు నా ఆత్మని ఉంచి ఉన్నాడంట. అతడు ఏం చేస్తాడు? అన్ని జనులకు ఏం చేస్తాడు? న్యాయమును కనపరుస్తాడు. ఏ న్యాయం అని అంటే ఈ అంధకార సంబంధమైన చీకట్లో నుంచి గొప్ప వెలుగులోనికి తీసుకొస్తాడు. అదే ఆయన చేసే గొప్ప కార్యము. నీ జీవితం నా జీవితం న్యాయం అంటే ఏంటో తెలుసా? ఆయన పరిపాలనలోకి, ఆయన రాజ్య నివాసులుగా మనందరికీ ఏమిచ్చాడంటే గొప్ప రక్షణ భాగ్యంనిచ్చి ఈరోజు ఆయన రాజ్యములు మనం అందరం ఏం చేస్తూ ఉన్నాడు? నివాసం చేసేవారుగా మనల్ని దేవుడు ఏం చేసి ఉన్నాడు? ఏర్పాటు చేసుకో.